హాయ్ అండి, నేను కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చేశాను. మీకు నోటికి ఏమీ తినబుద్ధి కావడం లేదు అనుకున్నప్పుడు ఇలా చేసుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్తే ఒక మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసామా లేదా అన్నట్లు చింతపండు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, పసుపు, ఉప్పు, కసూరి మేతి వేసి పొడి పొడిగా మిక్సీ పట్టుకోండి. ఈ టైంలో మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని హాఫ్గా కట్ చేసుకోండి. మీకు కట్ చేసుకోవడం చేసుకోకపోవడం అనేది మీ ఇష్టం, ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. నేను కట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ మీడియం హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న ఎగ్స్ బోర్లించి పెట్టుకోండి. ఒక్కొక్కటిగా బోర్లించి పెట్టుకోండి. 1 మినిట్ తర్వాత రివర్స్ చేసుకొని మళ్ళీ 1 మినిట్ వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఎగ్స్ అన్నీ ఒక రౌండ్ లాగా అనుకొని పచ్చిపప్పు, జీలకర్ర వేసి వేగనిచ్చి కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారం వేసి కొద్దిసేపు వేగనిచ్చి ఎగ్స్కి ఎల్లిపాయ కారం పట్టేలా కలుపుకోండి. ఇలా 5 మినిట్స్ వరకు కలుపుతూనే ఉండండి. లాస్ట్లో మీకు కావాలి అనుకుంటే పుదీనా, కొత్తిమీర వేసుకోవచ్చు. అంతే, మన కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ. టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.